హాయ్ అండి, నమస్తే. నేను ఈ వ్లాగ్ అయితే ఈ మధ్యలో నేను హాలిడేస్కి ఊరు వెళ్ళినప్పుడు మా పిల్లలతో సరదాగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ మా ఇంటి పక్కన అంటే రిలయన్స్ రిలయన్స్ మార్ట్ ఉంది. ఆ పక్క సందులో అన్నమాట సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు నుంచి కూడా నేను నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి మేము చిత్తూరులో అమ్మ అవ్వ వాళ్ళ ఊర్లో ఉన్నాను. అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాక చిత్తూరు అక్కడికి వచ్చినాక నేను అప్పుడప్పుడు ఆ వెళ్ళేదాన్ని అనమాట అక్కడికి, ఆ గుడికి. చాలా ప్రశాంతమైన గుడి, చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి గుడి కొండ మీద పక్కన తిరుత్తణిలో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. మా పిల్లలు ఫస్ట్ టైం అంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కానీ మర్చిపోతూ ఉంటారు. ఎక్కడికి పోయేది, ఇదేం గుడి అదేం గుడి అనేసి అడుగుతూనే ఉంటారు. పిల్లలు కదా, మర్చిపోతూ ఉంటారు. నేను తీసుకుపోయాను అనుకో, అబ్బా కొత్తదిగా బాగుంది, ఎక్కడ ఈ గుడి నేను ఎప్పుడు తొడుక్కోరాలేదే అనేవాళ్ళు అనమాట మా పిల్లలు. నాకే నవ్వు వచ్చేది, ఇంతకుముందు వచ్చావమ్మా మర్చిపోయింటావు అని. మా చిన్నప్పుడు కూడా అంతే, చిన్న మా పెద్దవాళ్ళు చిన్నప్పుడు ఎక్కడికైనా తీసుకొని వెళ్తారు కదా, మళ్ళీ ఎప్పుడో ఇప్పుడు వెళ్ళామనుకో, మిమ్మల్ని చిన్నప్పుడు తీసుకొచ్చాను అక్కడికి అని అంటే అప్పుడు నా మాకేమనిపిస్తుంది, చిన్నప్పుడు ఎవరికి గుర్తుంటుంది అక్కడ తీసుకొని పోతే, ఇప్పుడు కదా మమ్మల్ని తీసుకొని పోవాలని చెప్పే వాళ్ళము. అట్లా మా పిల్లలు కూడా మమ్మల్ని రిటర్న్ అడుగుతుంటే నాకు నవ్వు వచ్చేది. ఇక చూడండి దీపాలు ఇట్లా రావుకాల దీపాలు ఇట్లాంటివంతా కూడా పెడుతూ ఉంటారనమాట సుబ్రహ్మణ్య స్వామి గుడిలో, కొండ మీద అనమాట. లోపల గుడి చాలా బాగుంటుందండి, ప్రశాంతమైన గుడి. నాకు పోవాలి పోవాలనిపించి ఆ రోజైతే వెళ్ళాను అనమాట పిల్లల్ని తీసుకొని. ఒక మాట చెప్తాను, మనలా చిన్న చిన్న సమస్యలు టెన్షన్లతో జీవించే వారికి దేవుడు దగ్గరకు రావడం అంటే మనకి మనమే ఒక మాట మాట్లాడుకున్నట్టే. సుబ్రహ్మణ్య స్వామి అంటే అడ్డంకులను తొలగించే దేవుడు. మన జీవితంలో కూడా చాలా సార్లు అడ్డంకులు వస్తా ఉంటాయి, పనిలో కానీ, ఇంట్లో పిల్లల చదువులు, మన ఆరోగ్యంలో కానీ. ఒక నిజం మాత్రం గుర్తుంచుకోవాలి, మనలో నమ్మకం ఉన్నంత వరకు ఏ అడ్డంకి ఎదురు నిలబడలేదు. దేవుడు మనకి మార్గం చూపుతాడు, కానీ ఆ మార్గం నడిచి వెళ్ళేది మాత్రం మనమే. ఇక్కడ స్వామి ముందు నిలబడి ఒక విషయం అర్థమైంది, మన జీవితం మార్చే శక్తి మనలోనే ఉంటుంది. ఎవరు మనల్ని తప్పుగా అర్థం చేసుకున్నా మనం నిజంగా ఉండాలి. మనం ఎంత ప్రయత్నించినా పనులు సెట్ కాకపోయినా ఆగిపోకూడదు. జీవితం ఒత్తిడిగా ఉన్నా ఇలాంటి ఇలాంటి పవిత్రమైన చోట ఒక ఐదు నిమిషాలు కుదిరితే మనసు రీసెట్ అవుతుంది. కొన్నిసార్లు దేవుడు మన కోరికలు వెంటనే నెరవేర్చడు, ఎందుకంటే ఇంకా బలంగా మారాలి అని అనుకుంటాడు. ప్రతిరోజు ప్రతిరోజు అడుగు ముందుకు వేస్తూ ఉండాలి. ఒక్కో అడుగు ఒక్కో చిన్న మంచి పనితో మన జీవితం మారుతుంది. ఈ రోజు నేను చేసే ఈ చిన్న వ్లాగ్ మీ మనసుకు దగ్గరగా ఉంటుంది అని ఆశిస్తున్నాను. సుబ్రహ్మణ్య స్వామి బ్లెస్సింగ్స్ మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. మీ కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఆనందం ఎల్లవేళలా ఉండాలని ఆ స్వామిని కోరుకున్నాను. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.